ట్రాఫిక్ అయిపోయిన ముందుకు వెళ్ళాలి. రైట్ సైడ్ తీసుకోవాలి, పార్కింగ్ రైట్ సైడ్.
సో గాయ్స్, న్యూ ఇయర్ స్పెషల్గా ఎక్కడెక్కడ బయటకి ఏం ప్రతి ఇయర్ నేను అది చేస్తా కాబట్టి ఈ ఇయర్ ఏందని అంటే మన కల్వరి టెంపుల్కి అయితే వచ్చేసిన. ఎందుకంటే మేము క్రిస్టియన్స్ కాబట్టి ప్రతి ఇయర్ పోను, అంటే I mean new ఇయర్కి ఎప్పుడు పోను అని చెప్పేసి అని ఈసారి వచ్చిన. ఏంటంటే నార్మల్గా సండే సండే పోతా కాబట్టి. సో గైస్, మేము క్రిస్టియన్సే, బట్ ఏంటంటే ఎక్కువ చర్చికి అయితే వెళ్ళను. ఇక న్యూ ఇయర్ అని చెప్పేసి అని ఇప్పుడైనా చర్చికి పోకపోతే మేము క్రిస్టియన్స్ నమ్ముకొని వేస్ట్ అని చెప్పేసి అని ఈరోజు చర్చికి అయితే వచ్చేసిన. ఈరోజు ఎట్లా ఉంటుందో కల్వరి టెంపుల్ అనేది చూద్దాం. ఈరోజు ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయస్, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ పెద్ద జాతరనే ఉంది, పెద్ద పండుగ అవుతుంది న్యూ ఇయర్ అంటే. నిజం చెప్పాలంటే క్రిస్మస్ వరల్డ్ వైడ్ మొత్తం ఒకటే రోజు జరుపుకుంటారు క్రిస్మస్ని. ఎందుకంటే జీసస్ అంటే అంత వరల్డ్ వైడ్ క్రిస్మస్ జరుపుకుంటారు కాబట్టి క్రిస్మస్ ఒక డేట్ అసలు ఎన్ని ఎప్పటికి మారదు. మన నార్మల్గా దసరా, సంక్రాంతి, ఉగాది అట్లాంటి అనేది నా చేంజ్ అవుతుంది, కానీ అసలు నార్మల్గా అయితే డేటు చేంజ్ అవ్వనే అవ్వదు. సో మనమైతే చూసుకోవచ్చు. సతీష్ కుమార్ అంకుల్ అయితే మనకి కార్డ్స్ అయితే ఇచ్చేసారు. సక్సెస్ఫుల్గా లోపలికి ఎంట్రీ చేస్తున్నాము. చాలా మంది కింద పడేసారు కార్డులు అయితే, ఎవ్వరు పడేయద్దు ప్లీజ్. జీసస్కి జర రెస్పెక్ట్ ఇవ్వండి. ఆ డ్రోన్లు ఎప్పుడే లేపుతున్నారు చూడండి. సాంగ్స్ స్టార్ట్ అయిపోయినాయి. ఇక బయట కూర్చోాలంటే మొత్తం ఇక సో గైస్ మీరైతే చూసుకోవచ్చు, అది పెద్ద హాలు. అక్కడ మొత్తం ఫుల్ అయిపోయారు, ఇక్కడ ఫుల్ అయిపోయారు, బ్యాక్ సైడ్ కూడా ఫుల్ అయిపోయారు. మేమైతే ఇలా కూర్చుంటున్నాము నేనైతే. So guys first of all అందరికీ happy new year once again. మనమైతే సక్సెస్ఫుల్గా 2025లోకి ఎంట్రీ చేసినాము. ఈ ఇయర్ అయినా సరే అని మనకి అన్ని అనుకునే అన్ని అనుకూలంగా అవ్వాలని చెప్పేసి అని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు కూడా మనస్ఫూర్తిగా అవ్వాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నా. ఇంకోటి వచ్చేసి ఏంటంటే 2024లో అయిన ప్రాబ్లమ్స్ అన్నీ దేవుడు ఈ 25లో అన్నీ సాల్వ్ చేయాలి. నా ప్రాబ్లమ్స్ అన్నీ ఈ 25లో క్లియర్ చేసేసేయాలి. ఈ 25 డిసెంబర్ ఎండింగ్లోనే నాకు అన్నీ అయిపోవాలి. 25 డిసెంబర్ ఎండింగ్లో కాదు, డిసెంబర్ ఈ మంత్ జనవరిలోనే మంత్ ఎండ్లో అయిపోవాలి. మీకు కూడా ఈ వీడియో చూసే వాళ్ళందరికీ అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వాలని చెప్పేసి అని జీసస్కి ప్రేయర్ చేస్తున్నా. మీరు కూడా ప్రేయర్ చేసుకోండి. మీరు నమ్మే దేవుళ్ళకి మీరు ప్రేయర్ చేసుకోండి. క్రిస్టియన్స్ అయితే జీసస్ ప్రేయర్ చేయండి, హిందూస్ అయితే మీ దేవుళ్ళకి ఏ దేవుడు నమ్ముతారో ఆ దేవుడికి ప్రేయర్ చేయండి. No problem. Anyway once again happy new year 2025. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు చెప్పాలంటే నేను లాస్ట్ టైం చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో క్రిస్టియన్స్ ఉన్నప్పుడు మా చర్చిలోకి ఇట్లా వెళ్తుండే. ఇప్పుడు వచ్చేసేసి నేను ఎక్కడ అంటే మన కల్వరి టెంపుల్ చూడండి, ఇగో కల్వరి టెంపుల్ ఇదంతా. యాక్చువల్గా అందులో మనము కూర్చోవాలి, కానీ ఏంటంటే మనకి అంతా మొత్తం క్రౌడ్ అంతా వచ్చేసిందని చెప్పేసి అని ఇళ్ళకి వచ్చి ఇక్కడ అంటే ఇగో ఈ గడ్డిలో మనము స్టే చేసినాము. వచ్చిన ఎప్పుడు వచ్చినా 9 o'clock వచ్చినాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది అంటే చూడండి, 1 అవుతుంది. ఎగ్జాక్ట్గా 1 o'clockకి ప్రేయర్ అయిపోయింది. నిజంగా మస్తు అంటే మస్తు అనిపించింది అబ్బా. ప్రతి ఇయర్ మనము బయట ఎంజాయ్ చేయడం, తాగడం, తిరగడం కాకుండా ఇట్లాంటి మన క్రిస్టియన్స్ జీసస్ నమ్ముకునే వాళ్ళందరూ చర్చికి వచ్చి చర్చ్లో టైం స్పెండ్ చేస్తారని చెప్పేసి నమ్ముతున్నాను. ఓకే, వీడియో చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. దీని బ్యాక్ సైడ్ వైట్ లైట్స్ అంటే ఒక ఎల్ఈడి వేసేసి చైర్ల మీద కూర్చోబెట్టారు. ఇది వచ్చేసి మొత్తం ఎల్లో లైట్ కదా, ఈ సరౌండింగ్ మొత్తం ఎల్లో లైట్స్ అంటే మొత్తం కవరప్ చేసేసారు. బయట ఎంట్రన్స్ కూడా మీరు చూసి ఉండొచ్చు, ఎంట్రన్స్ కూడా ఎట్లా ఉందో మీకు తెలిసిపోతుంది. అది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ లైటింగ్కి ఈ చర్చికి అందం వచ్చేసింది లైటింగ్ వల్ల. నిజం చెప్తున్నా కదా, కొంతమంది ఉంటారు ఎప్పుడు చూసినా మనుషులని ఇన్సల్ట్ చేయడము, మనుషులని ఆట ఆడుకున్న తప్ప ఏం రాదు. ఉన్నారులే, ఈ కెమెరాలో చూపిద్దని చెప్పి చూపిస్తలేను, ఎందుకనంటే బాగుండదు, కెమెరాకి రానికి భయపడుతున్నారు అట్లా అని చెప్పేసి అని. ఎనీవే ఇంకా మొత్తం చూపిస్తా, చర్చి మొత్తం చూపిస్తాను మీకు. ఇంకోటి వచ్చేసి ఏంటంటే బయట కూడా కార్పెట్ వేసేసి స్క్రీన్ పెట్టేసి నిజంగా ఒక్కసారి క్రౌడ్ని చూపిస్తా కాబట్టి ఇప్పుడు మీకు ఎంతమంది ఉన్నారో. అబ్బా చూసిరా గాయస్, చూడండి గాయస్, ఇగో ఎంతమంది అంటే ఎంతమంది ఉన్నారో. దగ్గర దగ్గర ఉండొచ్చు ఈ నుంచి ఆడికి ఒక 50 నుంచి 1,00,000 మంది ఉండొచ్చు. అంతమంది. ఇంత పెద్ద కల్లూరు టెంపుల్లా ఇది, ఇంత పెద్ద స్క్రీన్, ఇంత ఒకడంతా పార్కింగ్, calvary temple హాస్పిటల్ అంట. నిజంగా వేరే లెవెల్ ఉంది పో. సో గాయస్ చూడండి, మీకోసం అయితే లోపలికైతే వచ్చేసిన. ఇదంతా బయటది, ఇది వచ్చేసి లోపల. ఒకప్పుడు ఇక్కడికి వచ్చి డోర్ ఉండే, ఇప్పుడు డోర్ క్లోజ్ చేసేసి ఇప్పుడు డైరెక్ట్ వేసేసారు మొత్తం. బాబా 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 ఎంత బాగుంది అబ్బా. ఆడ డోర్ ఉందా, డోర్ ఉందా తీసేసిరా ఎటు అర్థమవుతలేదు. డోర్ ఉందా లేదా తీసేసిరా నాకు అర్థమవుతలేదు. కానీ ఇదైతే లింగ డైమరాని షాలోమ్ అని రాసేసారు, మొత్తం దేవదూతలతోటి నింపేసారు మొత్తం. ఒకప్పుడు అట్లా లేకుండే, కానీ ఇప్పుడు మాత్రం చాలా చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి అయితే మనం లోపలికి పోయి చూపిస్తాం మళ్ళీ ఒకసారి.
అబ్బా బాబా బాబా ఏం జనం ఉన్నారు అమ్మా, ఎంతమంది, ఎంతకన్నా క్రౌడా. కొంతమంది పడుకున్నారు, కొంతమంది కూర్చున్నారు. ఏంది ఇంత జనమా?
మొత్తం పడుకురు, తిన్నారు,
నిజంగా ఎట్లుందంటే
కొంతమంది పడుకురు.
ఇక్కడనే అనిపిస్తుంది నాకైతే న్యూ ఇయర్ ఇక్కడనే నాకు సెట్ అయిపోయింది అనిపిస్తుంది నాకైతే. అంతగానం క్రౌడ్ ఉంది నిజంగా, సీరియస్ చెప్తున్నా.
పబ్లిక్
ఎంతమంది క్రౌడు బయట లోపట ఫుల్ అంటే ఫుల్ ఉన్నారు పో.